వైసీపీ పాలనలో అన్ని వర్గాలకు సమన్యాయం జరిగింది అని, కూటమి పాలనలో అభివృద్ధి సంక్షేమం అన్నది ఎక్కడా కనిపించలేదని వైసీపీ గాజువాక పరిశీలకులు తైనాల విజయ్ కుమార్ అన్నారు. జీవీఎంసీ అరవై ఎనిమిదవ వార్డు మిందిగ్రామ కూడలిలో వార్డు కార్పొరేటర్ గుడివాడ అనుష లతీష్ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. నియోజకవర్గ ఇన్ఛార్జి తిప్పల దేవన్ రెడ్డితో కలిసి తైనాల పాల్గొన్నారు. ప్రజాధనంతో నిర్మించిన మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసే హక్కు ఎవరిచ్చారని ప్రశ్నించారు. సమస్యలపై నిలదీసే వారి గొంతు నొక్కేలా ప్రభుత్వం వ్యవహరిస్తోంది అని మండిపడ్డారు. అన్ని వ్యవస్థలను ప్రైవేట్ పరం చేసి రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేయాలి అని చూస్తున్న చంద్రబాబుకు ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రజల నుండి అనూహ్య మద్దతు లభిస్తోందన్నారు. ఈ సందర్భంగా ప్రజలు స్వచ్ఛందంగా అక్కడికి వచ్చి సంతకాలు చేసి తమ తమ సమస్యలను నేతలకు వివరించారు. కార్యక్రమంలో సండ్రాన నూకరాజు, పల్లా చినతల్లి, జీలకర్ర నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రారంభించి అందులో ఆ, ఐదు మెడికల్ కాలేజీలు పూర్తిగా అవైలబిలిటీలో తీసుకొచ్చి ఆ, తీసుకొచ్చి రావడం జరిగింది. ఆ మెడికల్ కాలేజీలు ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ, ప్రజలకు దూరం చేసే విధంగా పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేద్దామని జీవో తీసుకురావడం జరిగింది. ఆ పీపీపీ పద్ధతి వల్ల పేద విద్యార్థులకి వైద్య వైద్య విద్య దూరం అవడం కాకుండా అలాగే పేదలకి వైద్యం కూడా దూరం అవుతుంది. ఇది ఈ కార్యక్రమంపై మేము వ్యతిరేకంగా ఈ కోటి కోటి సంతకాల సేకరణ చేసి ఆ మేము జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా గవర్నర్ గారికి సబ్మిట్ చేయాలనేది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు మనం కోటి సంతకాల కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా గాజువాక ఇన్ఛార్జ్ అయినటువంటి తిప్పల దేవాన్ రెడ్డి గారు, అలాగే తైవాల విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తుంటారు, పేదలకు విద్య వైద్యం చక్కగా అందాలి, అప్పుడే రాష్ట్రం ముందుంటది అని చెప్పి. అదే విధంగా అతను మంచి ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజ్ ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో తీసుకొని వస్తే, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అసలు కాలేజీలే లేవు, ఏది లేదు అని చెప్పేసి మాయ మాటలు ముందు చెప్పింది. అది కాకుండాను తర్వాత ఏమో వాళ్ళు ఏంటి లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్లు చెప్పడం వాళ్ళకి ఎప్పుడు తగునని తెలియజేస్తూ మళ్ళీ ఈ కాలేజ్ ఉన్న కాలేజీలు కూడా ప్రైవేటైజేషన్ చేస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు జీవోని తీసుకురావడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం. ఎందుకనంటే మెడికల్ కాలేజ్ వచ్చిందని అంటే పేదలకు ఆ వైద్యం తప్పకుండా ఖచ్చితంగా మంచి వైద్యం అందుతుందని చెప్పేసి భావిస్తే, ఇప్పుడు మనం చూస్తున్న రకరకాల జబ్బులతో మనం ప్రైవేట్ హాస్పిటల్స్ వెళ్ళలేని పరిస్థితి. ఏ విధంగా పేద ప్రజలు దీన్ని ఎదుర్కొంటారని చెప్పేసి ఈ రోజు పేదలకు అండగా నిలుస్తూ మేము కూడాను ఈ కోటి సంతకాల కార్యక్రమాలు పేద ప్రజలకు అండగా ఉంటూ సంతకాలు సేకరించేట్టు గవర్నర్ గారికి మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. ఈ గవర్నమెంట్ మీద మేము తప్పకుండా అయితే మేము ఒత్తిడి తీసుకురావడం ఖచ్చితంగా తెలియజేస్తాం. అలాగే ప్రైవేటైజేషన్ కాకుండా మేము ముందుంటామని తెలియజేసుకుంటున్నాము.
అలాగే చూసుకుంటే ఈ ప్రభుత్వం ఇప్పుడు చేస్తున్న పథకాలన్నీ కూడాను ఏది కూడా పేదలకు అందలేని విధంగానే ఉంటున్నాయి. కొత్త పెన్షన్లు ఇస్తారని చెప్పారు, ఇంతవరకు కొత్త పెన్షన్స్ అనేది ఏర్పాటు చేయడం జరగలేదు. ఎంత మంది విలువలు ఆడుతున్నారు రాష్ట్ర ప్రజల్లోని కొత్త పెన్షన్స్ రాక ఎంతమంది బాధపడుతున్నారు మనం అందరూ చూస్తున్నాం. అలాగే ఒకటి కాదు ఇక్కడ కాదు, ఇప్పుడు అందిస్తున్న పథకాలు కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఇచ్చిన పథకాలు పేరు మార్చి ఇప్పుడు ప్రజలకు అందిస్తున్నారు తప్ప వాళ్ళు కొత్తగా చేసింది అయితే మాత్రం ఏది లేదు. కేవలం బాధాకర విషయం ఏంటంటే మా గవర్నమెంట్ లో ఉన్న మేము చేసిన అభివృద్ధి కార్యక్రమం మేము ఒకప్పుడు చెప్పుకోలేదు. జనాలు చూస్తున్నారు కదా, ప్రజలు చూస్తున్నారు, మాకు అండగా ఉంటారని అనుకున్నాం తప్ప పబ్లిసిటీకి మేము ఎప్పుడూ లేదు. కానీ ఇతను ఇంద్రలోకాన్ని సృష్టించేసాను అన్నట్టు చూపించారు. ఆ ఇంద్రలోకాలు ఆ గ్రాఫిక్ రాజ్యాలు కేవలం చంద్రబాబు నాయుడుకే చేతన అవుతా తప్ప మా ప్రభుత్వంకి మేము ఎవరు అలాంటివి లేని మాటలు చెప్పలేదు. ఉన్నది ఉన్నట్టుగా ప్రజలకు అండగా ఉంటామని మాట ఇచ్చాము ఆ రోజు. ఆ మాట మీద నిలబడుతూనే ఈ రోజు అయితే మేము అప్పుడు అభివృద్ధి చేశాము. ఈ రోజు కూడాను మేము దీన్ని పేదలకు మేము సపోర్ట్ ఉంటామని చెప్పేసి ఇన్ని అన్ని కార్యక్రమాలు కాదు, ప్రతి రోజు కూడా మేము ప్రజలకు అండగా ఉంటున్నామని చెప్పేసి నాయకులు అందరూ ప్రతి రోజు రోడ్డు మీద ఉండే సిచ్యువేషన్ మనం చూస్తున్నాము. రానున్న రోజుల్లో కూడాను మేము ఇదే విధంగా పోరాటం ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
పదిహేడు మెడికల్ కాలేజీలు, అందులో పది మెడికల్ కాలేజీలు పీపీపీ మోడ్తో ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేట్ వారి చేతిలో పెడతా ఉంది. ఇది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం నుంచి ఓ స్కీమ్లో ఉన్న అవకాశాన్ని వస్తే పెరిగిన రాష్ట్రాలకి హాస్పిటల్, మెడికల్ కాలేజీలు తెచ్చుకున్న సదుపాయాన్ని వినియోగించుకొని ఒక ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్ని నిర్మించడం జరిగింది. అందులో ఏడు పూర్తి అయిపోయినాయి. ఒక పది మెడికల్ కాలేజీలు వివిధ దశల్లో ఉంది. అవి పూర్తి అవడానికి సుమారు ఒక్కో మెడికల్ కాలేజీకి ఐదు వందల కోట్లు అవసరం పడతాయి. సుమారు ఐదు వేల కోట్లు పెడితే ఆ పది మెడికల్ కాలేజీలు కూడా పూర్తయ్యాయి. అంటే టోటల్గా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రజలకి సేవలకి వినియోగంలోకి వచ్చే అవకాశం ఉంది. దీన్ని ప్రైవేట్ పరం చేసి జీవో ఐదు వందల అరవై జీవో జీవో ఇచ్చి ప్రైవేటు వారి జేబులు నింపే కార్యక్రమం చేయడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తా ఉంది. దీన్ని నిరసనగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కోటి సంతకాల కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా వాళ్ళ గాజువాక నియోజకవర్గంలో గత కొన్ని రోజులుగా చేస్తాము దేవన్ రెడ్డి గారు నేతృత్వంలో. ఇవాళ అరవై ఎనిమిదో వార్డు మరి శిరీష గుడివాడ ఆమె వార్డు అనుష గుడివాడ కార్పొరేటర్ గారి నేతృత్వంలో మా లతీష్ వాళ్ళంతా కలిపి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి చోట కూడా ఈ కార్యక్రమం కోటి సంతకాల కార్యక్రమం పెడితే ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. అయ్యే ఇదేంటి, గత ప్రభుత్వం భూమి ఇచ్చి అంత డబ్బు ఖర్చు పెట్టి కట్టిన హాస్పిటల్ ప్రైవేట్కి వాల్సిన అవసరం ఏంటి? ఇవాళ ప్రైవేట్ వైద్యం ఎంత ఖరీదైపోతుందో చూస్తున్నాం. మరి పూర్తిగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ధ్యేయం ఉందో ఆ వైద్యం కానీ విద్య కానీ పేదవాడికి భారం అవ్వకూడదు, అది ప్రజల మీద భారం లేకుండా ప్రభుత్వం చేయాలనే ఉద్దేశాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే ప్రక్రియకి ప్రజలు వ్యతిరేకిస్తా ఉన్నారు. స్పందన వస్తా ఉంది. ఈ కోటి సంతకాల కార్యక్రమం పూర్తి చేసి ఈ సంతకాలతో గవర్నర్ రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజల్ని అవేర్నెస్ కల్పించడం, ప్రజలకి ప్రభుత్వం చేస్తున్నటువంటి వైద్యం పట్ల కనీస బాధ్యత లేదు. ఒక ఐదు వందల కోట్లు కాలేజీ ఖర్చు పెట్టడానికి డబ్బులు లేవు అని అంటున్నారు. అంటే వైద్యం పట్ల మీకు అంత అశ్రద్ధ, బీదవారు బీదవారి ఆరోగ్యం పట్ల అంత అశ్రద్ధ, కేవలం ధనికుల కోసం పెద్ద పెద్ద వాళ్ళ కోసం చేసే ప్రక్రియ. ఇవాళ ఆరోగ్యం పాడయ్యే పరిస్థితి విశాఖపట్నంలో చూస్తే అనేక రకాలుగా ఉంది. ఇవాళ పోర్టులో చూస్తే ఆ బొగ్గు ధూళి అలాగే కొనసాగుతా ఉంది. ఎక్కడ చూస్తే అంబుజా సిమెంట్ అని ఇంకోటి తెస్తున్నారు. నేను నక్కపల్లి చూస్తే ఆ డ్రగ్స్ పార్క్ అని అక్కడ తెస్తున్నారు. ఎక్కడ పర్యావరణం కావాల్సిన జాగ్రత్తలు తీసుకొని చేసే ప్రక్రియ లేదు. గత ప్రభుత్వం ప్రజలు నచ్చజెప్పి ప్రజలు ఒప్పించి పరిశ్రమలు తెచ్చిన కార్యక్రమాలు చేసిన చేశారు. ఈనాడు ప్రభుత్వం ప్రజలు విస్మరించి వాళ్ళతో చర్చలు జరపకుండా ఏకపక్షంగా చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ప్రజలు.